నమస్తే ఫ్రెండ్స్, నమస్తే. అభిమానం ఉండాలి. అభిమానం, ఆ అభిమాన స్టార్స్ హీరో కానీ క్రికెట్ ప్లేయర్ కానీ మనకు ఆనందాన్ని ఇవ్వాలి. మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. మనల్ని ఆనందపరుస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆటలను సినిమాలను మనం చూసి వాళ్ళకి డబ్బులు ఇస్తాం. ఇంతవరకు బిందాస్, ఏ ప్రాబ్లం లేదు, మంచిగా వెళ్ళిపోయింది. కానీ అభిమానం వెర్రితలలేయకూడదు, పిచ్చెక్కకూడదు. అలా పిచ్చెక్కితే ఇదిగో ఇలాంటి పేరెంట్స్ మనకి మిగిలిపోతారు. మీరు మన బెంగళూరు ఆర్సీబీ, మన బెంగళూరులో ఆర్సీబీ విజయం సాధించింది ఐపీఎల్లో. ఐపీఎల్లో ఆ తొక్కిసలాటకి దగ్గర దగ్గర పదకొండు మంది చనిపోయారు. పదకొండు మంది చనిపోయారు. యాభై మంది వాళ్ళ పరిస్థితి విషమంగా ఉంది. హాస్పిటల్లో కొంచెం భయంకరంగా ఉంది. సరే, ఏమైనప్పటికీ వాళ్ళందరూ బతికి రావాలని కోరుకుందాం. ఈ పదకొండు మందిలో ఒక తండ్రి ఒక కొడుకుని, ఇరవై ఏళ్ళ కొడుకుని ఆ శవాన్ని పూడ్చిపెట్టేసి ఆ సమాధి దగ్గర బోరున విలపిస్తుండవు. అసలు దాన్ని మనం ఊహించలేం. తండ్రి పిల్లల్ని ప్రేమించే విధానం, తల్లి పిల్లల్ని ప్రేమించే ప్రకృతి, దాన్ని మనం దేనితో ఎలకట్టలేం. ఇప్పుడు మనందరం కూడా ఒక హీరోకో క్రికెటర్కో అభిమానులుగా ఉంటాం. అది తప్పు కాదు, అసలుకి ప్రకృతిలో సహజంగా జరిగే విధానం. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఆ హీరోలకి ఆ క్రికెటర్స్కి మీరంటే అంత అభిమానం ఉంటుందా? ఇదే క్వశ్చన్. ఉండదు. ఎందుకు ఉండదంటే, ఫర్ ఎగ్జాంపుల్కి నిన్న విరాట్ కోహ్లీని తీసుకోండి. మన హీరోలు కొంచెం సినిమా హీరోలు కొద్దిగా పర్వాలేదు, మన తెలుగు హీరోలు, సౌత్ ఇండియన్ హీరోలు కొద్దిగా పర్వాలేదు, Cricketers ఉండదు. విరాట్ కోహ్లీని ప్రపంచం మొత్తం, ముఖ్యంగా భారతదేశం, సౌత్ ఇండియన్స్ నెత్తిని పెట్టుకున్నారు, గుండెల్లో పెట్టుకున్నారు, ఆరాధించారు. అసలు కోహ్లీ కోహ్లీ అని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు కూడా పిచ్చెక్కిపోయారు. మరి అలాంటి కోహ్లీ కప్పు గెలిచాడు, ఓకే. మరి అతను ఇక్కడ జరిగి పదకొండు మంది తొక్కిసలాట జరిగి చనిపోతే ఆయన పాటికి ఆయన ఆయన భార్యను తీసుకొని లండన్ వెళ్ళిపోయి హ్యాపీ గడిపేస్తున్నారు ఈ ఎండాకాలం, ఈ ఒక్కుపోతలన్నీ. కనీసం ఇదిగో ఇక్కడ చూడండి, ఆ పిల్లగాడు చనిపోతే వాళ్ళ నాన్న ఏడుతున్న దాంట్లో అతను లక్షవంతన్న బాధపడతాడా? బాధపడడు. అతనికి సంబంధమే లేదు. ఇది మనం ఇచ్చే డబ్బులు కావాలి, మనం ఇచ్చే పూల వర్షాలు కావాలి, మనం మన ద్వారా వచ్చే లగ్జరీ లైఫ్ కావాలి. మీరు అనొచ్చు, సార్ అతనికి టాలెంట్ ఉంది కదా, ఆ టాలెంట్ ద్వారా ఎన్ని సంపాదించారని. కాదను, మూలాలు మర్చిపోకూడదు. ఆ మూలాలు ఎవరో ఫ్యాన్స్. మరి అతను అంటే నేను ఇది తప్పంటలేదు. అతను ఇప్పుడు ఈ ఈ చనిపోయిన వాళ్ళ గురించి అతను ఎందుకు బాధపడతారండి? అయ్యో అతను ఏమన్నా ఈ పిల్లలకి, ఈ చనిపోయిన వాళ్ళకి తండ్రే తల్లే? ఎస్, నేను చెప్పేది అదే. ఈ చనిపోయిన వాళ్ళకి అతను తండ్రి కాదు, తల్లి కాదు, just a player. He is playing, he is taking his money, he is going on his way.
Then why are you doing over action like this? అతను డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడబ్బా, మరి మీరెందుకు అతని కోసం పరిగెత్తుకుంటూ పోయి జనంలో తొక్కిసలాట జరిగిపోయి అందరు చనిపోవడం ఎందుకు? దాన్ని అభిమానులు పిచ్చి అంటాం. నేను మళ్ళీ చెబుతున్నా, ప్రజలు మారినంత కాలం ఇలాంటి తొక్కిసలాటలో ఇంకా జరుగుతూనే ఉంటాయి. మూఢనమ్మ నా దృష్టిలో ఇది కూడా ఒక మూఢనమ్మకమే, ఇది ఇది కూడా ఒక పిచ్చే. ఎక్కడో ఒక సైకాలజిస్ట్ అన్నారు ఈ క్రికెట్ ఫ్యాన్స్ని, సినిమా ఫ్యాన్స్ని ఉద్దేశించి, నిజంగా నిజంగా కొద్ది గొప్ప చిన్న ప్రాబ్లం ఉన్న పిచ్చోళ్ళు హాస్పిటల్లో ఉన్నారంట. అసలు భయంకరమైన పిచ్చోళ్ళు ఫ్యాన్స్ రూపంలో బయట ఉన్నారంట. చిన్నపాటి పిచ్చోళ్ళు, రోగం ఉన్న పిచ్చోళ్ళు హాస్పిటల్లో ఉంటే పెద్ద పిచ్చోళ్ళు అందరూ ఫ్యాన్స్ రూపంలో బయట తిరుగుతారని చెప్పాడు. ఇది నిజం అనిపించింది నాకు. దయచేసి వాళ్ళని మనం చూసి ఎంజాయ్ చేద్దాం అంతవరకే, టీవీలో చూద్దామండి. పాపం ఆ తండ్రి బాధ చూడండి, ఎవరు అసలు ఎవరు ఓదార్చగలరు? అతనైతే ఆ సమాధి మీద పడిపోయి నేను వంద కోట్లు తీసుకొస్తాను రా, ఒకసారి బయటకు లేవు నానా అని ఆ కొడుకు కోసం పాపం చూడు ఎలా ఏడుస్తున్నాడు.
ಇದೇ ಜಾಗದಲ್ಲಿ ನನ್ನ ಮಗ ಮಲಗಿಸಿದ್ದೀನಿ. ನನ್ನ ಮಗ ಇಲ್ಲೇ ಮ ನನ್ನ ಮಗಳಿಗೋಸ್ಕರ ಮಾಡಿದಂತ ಇದು.
ఇందులో కోహ్లీ గారికి అసలు లక్ష వంతన్న బాధ ఉండిద్దా? ఉండదు.
ಈ ತರ ಪರಿಸ್ಥಿತಿ ಯಾರು ತಂದೆ
ఎందుకు ఉండదంటే ఆయన ఆయన పిల్లల కోసం, ఆయన భార్య కోసం కష్టపడతాడు. అలాగనే మీకోసం, మీ మీ తమ్ముడు అక్క చెల్లి కోసం మీ అమ్మా నాన్న కష్టపడతారు. మీకు చేతనైతే తిరిగి వాళ్ళని ఒక ఐదో వంతు ప్రేమించండి.
ಇಲ್ಲೇ ಮಲಗಿದ್ದಾರೆ.
అసలు మిమ్మల్ని ప్రేమించని ఒక పనికి మాలిన వ్యక్తి కోసం మీరు ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ.
దయచేసి అది సినిమా హీరో ఫ్యాన్స్ అయినా, క్రికెట్కి సంబంధించిన ఫ్యాన్స్ అయినా దయచేసి ఆలోచించండి. ఆ తండ్రి బాధ అసలుకి ఎవరు తీరుస్తారు? అసలుకి ఆ కారణం అంత ఇప్పుడు ఆ అబ్బాయికి సంబంధం ఏమైనా ఉందా? క్రికెట్ ఏదో వాళ్ళు ఆడుకున్నారు, వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఫ్యాన్స్ డబ్బులు వదిలించుకున్నారు, ప్రాణాలు వదిలించుకున్నారు. దయచేసి మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. మీ అమ్మా నాన్న కోసం ఆలోచించండి, మీ జీవితం కోసం ఆలోచించండి. పట్టుమని ఇరవై ఏళ్ళు అంటే అసలు వాడు ఏం జీవితాన్ని అనిపించుంటాడో. దయచేసి ఈ పిచ్చి పనులు మానుకోండి, ఎంజాయ్ చేయండి అంతవరకే. ఆ క్రిటికల్ పొజిషన్లోకి వెళ్ళి ప్రాణాల మీద తెచ్చుకొని తండ్రికి గుండెకోత మిగల్చమాకండి, తల్లికి గర్భకోశం మిగల్చమాకండి. జై ఇండియా యూత్.